శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, శివుడు మూడో కన్ను తెరబోతున్నాడు బిడ్డ. రెండు శుభవార్తలు వినబోతున్నావు. ఏమరపాటుగా ఉండకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. తల్లి, ఈ కష్టాలు, బాధలు, సమస్యలు పోయే మార్గమే లేదని చెప్పి ఆ మార్గం కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గాన్ని చెప్పడానికి ఆ సాక్షాత్తు ఆ శివుడే నీ ముందుకు వచ్చాడు బిడ్డ. కాస్త ఓపిక పట్టు. ఇప్పుడు స్వయంగా పరమేశ్వరుడు నీతో ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా విను. కాస్త ఓపిక పట్టి ఇప్పటి వరకు ఏ మలుపు తిరగని నీ జీవితంలో ఇక నుంచి గెలుపు పరుగు మొదలవుతుందమ్మా. నువ్వు చెయ్యాల్సిందంతా కూడా కేవలం నన్ను పూజించడం మాత్రమే. ఏముందని పరమేశ్వరుని దగ్గర చేతుల్లో బూడి తప్ప ఏమీ లేదని చెప్పి నువ్వు అనుకోవద్దు. కర్మఫలాన్ని దూరం చేసి కోరుకున్నది అనుగ్రహించేలా ఆ బోలాశంకరుడు నమ్మకంతో అడిగినందుకు రాక్షసుల కోరికని నెరవేర్చినవాడు ఆ బోలాశంకరుడు. నీ కోరికను నెరవేర్చకుండా ఉంటాడా? నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటాడా చెప్పు తల్లి. తప్పకుండా నువ్వు అడిగింది ఆ శంకరుడు ఇచ్చే తీరుతాడు. నువ్వు జీవితంలో కొన్ని రకాలైన మార్పులు చేసుకుంటే నీ జీవితం ఎప్పుడు కూడా ఆనందమయంగా ఉంటుంది. ఇక నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నింటినీ కూడా పక్కకు అంటే కో కాసేపు పక్కన పెట్టేసే. పక్కన పెట్టడం కాదు, పరమేశ్వరుడికి అప్పచెప్పేసే. మంచైనా చెడైనా ఏదైనా సరే ఏదైతే ప్రతిఫలం వస్తుందో ఆ పరమేశ్వరుని మీద భారం వదిలేసే బిడ్డ. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నువ్వు మనసులో కళ్ళు మూసుకుని ఏ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలని కోరుకుంటున్నావో ఆ సమస్య నీ నుంచి దూరం అయ్యేలా చేస్తాను. కాబట్టి పరమేశ్వరుని మీద నమ్మకంతో బరువు ఆయనకే వదిలేసి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలుపెట్టు. ఇలా నువ్వు సంతోషంగా ఉండడానికి కొన్ని మాటలు ఇప్పుడు చెప్తాను తల్లి. అది ఆ మాటలు నువ్వు విన్నావంటే, ఆ మాటలు నువ్వు పాటించావంటే నీ జీవితం ఆనందంగా మారబోతుంది. ఆనందంగా నా జీవితం మారిపోయిందని నా దగ్గరికి వచ్చి నీ యొక్క సమాధానాన్ని చెప్పే తీరుతావు. అయితే ఏంటో చెప్తాను విని బిడ్డ.
ఎప్పుడైనా సరే నీ యొక్క వయస్సును కానీ నీ యొక్క ఆదాయాన్ని కానీ సొంత వారికైనా సొంత స్నేహితులకైనా నీ సొంత అన్నదమ్ములకైనా సరే నీకు వచ్చే ఆదాయం ఎప్పుడు కూడా చెప్పకూడదని గుర్తుంచుకో. ఎందుకంటే నీకు ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్తే వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంటనే నువ్వు గుర్తుకు వస్తావు. ఆ సమయంలో నిజంగా నీ దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళ దృష్టిలో నువ్వు శత్రువుగా మారిపోతావు. కాబట్టి నేను చేస్తున్నందుకు కొంత వస్తుందని చెప్పి మాట దాటేయాల తప్పితే నాకింత వస్తుంది నాకంత వస్తుందని ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకోకూడదు. అర్థమైంది బిడ్డ? ఎప్పుడైనా సరే నిలబడి నీళ్లు తాగాలి గాని పరిగెత్తి పాలు తాగకూడదు తల్లి. ఎప్పుడైనా సరే నీ యొక్క పొగడ్తలు మర్చిపో. ఎవరిని నిన్ను అలా ఉంటావు, ఇలా ఉంటావు, ఈ పని చేస్తావు, ఆ పని భలే చేస్తావని ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలు మర్చిపో. కానీ ఇతరులకి ఆదాయాన్ని మాత్రం ఎప్పుడు కూడా అడగవద్దు, నువ్వు చెప్పవద్దు. ఎందుకంటే వారికంటే ఒక రూపాయి అయినా కానీ ఎక్కువ సంపాదించాలనే విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎప్పుడైనా సరే నీ జీవితంలో ఒక అడుగు ముందుకు ఉండాలి. ఎదుటి వారితో నువ్వు చెప్పేది అంటే ఎదుటి వారికి నువ్వు ఏదైతే చెప్తున్నారో అది నువ్వు విను, విన్నాక మాట్లాడు, ఎక్కువగా గమనించు, ఎక్కువగా గమనించి తక్కువగా మాట్లాడడం నేర్చుకో. దానివల్ల నీ జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఎప్పుడు కూడా నీ ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వు. ఎందుకంటే నువ్వు ఏది సాధించాలన్నా, ఏది గెలవాలన్నా, ఏ కష్టమైన పరిస్థితి వచ్చినా సరే సంతోషకరమైన జీవితాన్ని నువ్వు సంపాదించుకోవాలన్నా నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇవన్నీ కూడా నువ్వు దక్కించుకోగలిగేది. ఎప్పుడు కూడా నేర్చుకోవడం మాత్రం మానేయొద్దు. ఎందుకంటే ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి మనిషి ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉంటాడు. అందరికీ అన్నీ తెలుసు. ఈ లోకంలో తెలియదంటూ ఏదీ లేదని అనుకోకూడదు. కాబట్టి ఎప్పటికప్పుడు నీకు తెలియని విషయాలు ఇతరుల ద్వారా తెలుసుకుని నేర్చుకునే ప్రయత్నాలు, ఈగో అంటే అహంకారంగా ఉండడం, వాదించడం, కోపంగా ఉండడం, ఈ మూడింటిని కూడా ఈ అవలక్షణాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎక్కువగా కోపడ్డం వల్ల మనుషులు నీ నుంచి దూరం అవుతారు, నీకు శత్రువులుగా మారుతారు, నీ విలువ తగ్గిపోతుంది. నువ్వు అహంకారం చూపించడం వల్ల రేపు నీకు ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు నీ అహంకారాన్ని చూసి ఎవ్వరూ కూడా నిన్ను ఆదుకోరు. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఎప్పుడు నువ్వు నవ్వుతూనే ఉండాలి. అదేంటి బాబా, సమస్యలు వచ్చినా బాధలు ఎవరైనా సరే నవ్వుతారనంటే నువ్వు నవ్వకపోవడం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల, నువ్వు చింతిస్తూ కూర్చోవడం వల్ల నీ సమస్యలు పోతాయో చెప్పు. నీకు అది తెలిస్తే నువ్వు అలాగే కూర్చో, అభ్యంతరమేమీ లేదు. అలా జరగదు కదమ్మా. కొన్ని కర్మ ఫలితాలనేవి ఖచ్చితంగా అనుభవించి తీరాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండు, తక్కువగా బాధపడు.
అప్పుడు నీ మానసిక ఆరోగ్యం, నీ యొక్క శారీరక ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా కానీ ఫ్యామిలీ తర్వాత ఏదైనా సరే, నీ యొక్క కుటుంబం తర్వాత ఏదైనా సరే నువ్వు తెలుసుకో. ఎందుకంటే నీకు ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా నీ వెంటే తోడుగా అండగా నిలబడేది కేవలం నీ కుటుంబం మాత్రమే. ఎవరో పరాయి వాళ్ళ కోసం ఏదో నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల మీద ఏదేదో చెప్పారన్నా సరే నీ కుటుంబాన్ని, జీవితాన్ని అతలకుతలం చేసుకోవద్దు. కాబట్టి నీ కుటుంబం అంటే ఒక నీకు ఒక మైలు రాయిలాంటి తల్లి. ఇది ఎంత ప్రధానమైనదో నీ కుటుంబం మంచిగా చూసుకొని నీ గుండెకాయ లాంటిదనమాట. ఎంత బాగా చూసుకుంటావో నీ కుటుంబాన్ని కూడా అంత ఇదిగా చూసుకోవాలి. ఎందుకంటే ఏదైనా పని చేస్తే ప్రశాంతంగా ఒక రూపాయి సంపాదించాలని నీకు అనిపిస్తే నువ్వు ఇంట్లో కుటుంబం అనేది బాగానే ఉంటేనే కదా నీ మనసు ఆనందంగా ఉండేది. ఎప్పుడైనా సరే నీ కుటుంబం తర్వాతే ఏ వ్యక్తులైనా ఏ పనులైనా ఈ ఒక్క విషయం తెలుసుకో తల్లి. ఎప్పుడైనా ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకో, ఇంట గెలిచిన తర్వాతే రచ్చ గెలవాలి. అంటే కొంతమంది ఉంటారు కదా, ఇంట్లోనేమో అందరినీ ఏడిపిస్తూ ఉంటారు, ఏదో ఒకటి అరుస్తూ తిడుస్తూ ఉంటారు, వాళ్ళ యొక్క పెత్తనం అంటే చలాయిస్తూ ఉంటారనమాట. బయటికి వెళ్ళిన తర్వాత అందరినీ మెప్పించాలని చెప్పి అందరి పొగడ్తలు పొందాలని చెప్పి నలుగురిలో మంచిగా నటిస్తారు. కానీ ఇంట్లో మాత్రం ఏడిపించేస్తూ ఉంటారు. అది ఎప్పుడు కూడా సరైంది కాదు. ఇంట్లో వాళ్ళ ఆడాళ్ళు ఏడిస్తే ఇంటికి దరిద్రం పడుతుంది, జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంట్లో వాళ్ళని సంతోషంగా ఉంచాలి. నువ్వు ఏదైనా కష్టం వచ్చినప్పుడు గడప అవతలే ఆ విషయాన్ని వదిలిపెట్టేసేయాలన్నమాట. గొడ గడప లోపలికి వచ్చేసప్పటికి నువ్వు సంతోషంగా అడుగు పెట్టాలి. అప్పుడు నీతో పాటు నీ కుటుంబం కూడా సంతోషంగా వండుకునే చూసుకునే పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఉంటుంది. అదేవిధంగా ఆడవారి కూడా భర్తని సంతోషంగా చూసుకునే పూర్తి బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మగవారితో గొడవలు పెట్టుకోవడం, అప్పుల గురించి చెప్పడం, డబ్బు గురించి మాట్లాడడం, బంగారం గురించి మాట్లాడడం, బట్టల గురించి మాట్లాడడం ఇటువంటివేవి కూడా చేయకూడదు. ఎప్పుడైనా సరే అంటే ఎప్పుడు పోతామో తెలియని ప్రాణాలు మనము కాబట్టి జీవితాన్ని ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా ఆస్వాదించడానికి నీ సాయి తండ్రి చెప్పిన మాటలు వినుబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.